Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే aloo samosa సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఇంట్లో ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్తీ కూడా. samosa అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు, అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలామంది ఇష్టపడతారు. సో ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేయండి, అసలు బయట కొనాలనే థాటే రాదు, అంత బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి one spoon salt, half spoon వాము వేసి అండ్ పావు కప్పు నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీరు ఈ నెయ్యికి బదులు డాల్టా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు రోడ్ మీద మనము తెచ్చుకుంటూ ఉంటాం కదా సమోసాలు, వాళ్ళైతే డాల్డానే యూజ్ చేస్తారండి. సో నేను ఇక్కడ కొంచెం హెల్దీ కోసము నెయ్యి యూజ్ చేస్తున్నాను. మీకు అవైలబుల్ లేకపోతే వేడి ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు, ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు. సో ఇలా వేసుకున్న తర్వాత అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ముద్దలాగా ఫామ్ అవ్వాలి కలుపుకుంటే. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని అనేది కలుపుకోవాలి. మీరు ఒకటేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేశారు అంటే పిండి అనేది మెత్తగా అయిపోయి మనకు సమోసాలు షీట్స్ అనేది కరెక్ట్గా రావు. ఈ సమోసాల కోసము పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలి, మరీ స్మూత్గా జారుడులాగా ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన నాననివ్వాలి. తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ ఆలు అండ్ బఠానీ ఉడికించుకొని పెట్టుకున్నాను. ఆలు అనేది మరీ మెత్తగా ఉడకకూడదండి, కొంచెం two to two to three whistles వస్తే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత బఠానీ అందుకు ఇవన్నీ స్మాష్ చేసుకోవాలి. ఆలు బఠానీ ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఆలు ఆలులా కాకుండా ఇలా స్మాష్ చేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ జీలకర్ర వేసి టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పావు స్పూను పసుపు వేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి మనం ఉడికించుకొని స్మాష్ చేసుకొని పెట్టుకున్న ఆలు బఠానీ వేసుకోవాలి. Next half spoon salt, half spoon ధనియాల పిండి, half spoon garam masala, half spoon chaat masala, half spoon కారం వేసుకొని అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కారం అనేది చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి, మరీ స్పైసీగా ఉండకూడదు ఈ కర్రీ అనేది. సో ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము samosa సీడ్స్ చేసుకోవాలన్నమాట. దానికోసం మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి తీసి అంత బాగా మళ్ళీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కొంచెం సెమీ సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం పూరికి ఎలాగైతే చిన్న చిన్న పీసెస్ బాల్స్ లాగా చేసుకుంటామో సేమ్ అదే విధంగా మీడియం సైజులో ఒక చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈక్వల్ పార్ట్స్ తీసుకోవాలి అన్నీ అనేది. మనకు ఈ మనం తీసుకుండే ఈ చిన్న బాల్స్ అనేది samosa సీడ్స్కి పెద్దగా, మీడియమా, చిన్నగా అనేది అర్థమవుతుంది. సో మీకు పెద్దగా కావాలంటే పిండి అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. సో నేను ఇక్కడ మీడియం సైజులో చేయాలనుకుంటున్నాను, అందువల్ల మన పూరీ పిండిలాగా కొంచెం తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము పూరి ఒత్తుకుండే కర్ర అండ్ సీట్ ఉంటుంది కదా, సో దానికి ఆయిల్ అప్లై చేసుకొని మనకు పూరీలాగా ఒత్తుకోవాలి. మరి రౌండ్గా ఒత్తుకోకూడదండి, ఓవల్ షేప్ రావాలన్నమాట. రౌండ్గా మనము సీట్ అనేది రుద్దుకుంటే పూరీలాగా మనకు సమోసాలు చేసుకోవడానికి ఈజీగా ఉండదు. ఇలా ఓవెల్ షేప్ రావాలి మనకు samosa సీడ్స్ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఈక్వల్ పార్ట్స్లో మీడియం మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు రెండు సమోసాలు వస్తాయి. ఇలానే సేమ్ మన దగ్గర ఉన్నటివన్నీ కూడా కట్ చేసుకొని టూ పార్ట్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము సమోసాలు స్టఫ్ చేసుకుందాము. ఇక్కడ దీని మీద పెట్టేసుకొని వాటర్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అప్లై చేసుకొని మిడిల్లో ఇలా టూ కోన్ లాగా వచ్చే విధంగా ఒత్తుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా మనకు కోన్ షేప్ రావాలి. మిడిల్ పార్ట్స్లో హ్యాండ్ పెట్టేసి ఫింగర్ పెట్టేసుకొని చేసుకుంటే వస్తుంది. లాస్ట్లో కూడా ఇలా ఫ్రెష్ చేసాము అంటే మనకు లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలా బాగా ప్రెస్ చేసాము అంటే మనకు బయటికి రాకుండా ఉంటుంది స్టఫింగ్ అనేది. తర్వాత ఇలా కోన్ లాగా ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న ఆలు కర్రీ పెట్టేసి పైన కూడా క్లోజ్ చేయాలి. ఈ కార్నర్కి ఉంది కదా, ఈ కార్నర్ ఈ మిడిల్ వన్ ఫస్ట్ ప్రెస్ చేసుకొని ఇలా ఒత్తుకుంటూ రావాలన్నమాట. మనం కజ్జికాయలు ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, అలా అదే విధంగానే సేమ్ జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. కానీ మన ఫ్రెషింగ్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి, లేకపోతే బయ లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. సేమ్ ఇదే విధంగానే మన దగ్గర ఉన్న సమోసాలన్నీ కూడా ఇలా చేసి రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ వేడి వేడి చేయాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ మనం చేసి పెట్టుకున్న సమోసాలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఫస్ట్ వేయించుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెడ్గా కాల్చుకోవాలి. మీరు స్టార్టింగే హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో ఇలా ఫస్ట్లో ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత హై ఫ్లేమ్లో రెడ్గా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకో పెట్టేసుకోవడమే చాలా సింపుల్ అండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే విధంగానే మన దగ్గర రిమైనింగ్ ఉన్న సమోసాలు కూడా అన్నీ వేసేసుకొని కాల్చుకోవాలి. కానీ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, తర్వాత హై ఫ్లేమ్లో రెడ్గా కాల్చుకొని తీసి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే ఆయిల్లోనే పద్నాలుగు ఐదు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బబుల్స్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని దీంట్లోకి సాల్ట్ అప్లై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా సాల్ట్ వేసుకొని టమోటా సాస్లో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టమోటా సాస్ కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసినదే అండి, హోమ్ మేడే. మన ఛానల్లో లింక్ ఉంది, ఇది లాస్ట్లో ఎండ్ స్క్రీన్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.